అనకాపల్లి జిల్లా కే కేటాడ మండలం కురువాడ బీసీ బాయ్స్ హాస్టల్లో ఈరోజు వర్షం పడిందంటే మొత్తం కారిపోతుంది నీళ్ళు మొత్తం స్విమ్మింగ్ పూల్ ఉన్నటువంటి విద్యార్థులు ఉంటుందన్నారు రాత్రి వేళలో పిల్లలకి కంటి మీద కూడా లేదు స్విచ్ బోర్డులు ఆన్ చేస్తే సాక్ పడుతుందని భయం మొత్తం జలమయం అయిపోతుంది ఈ హాస్టల్లో కొంతమంది ఎనభై ఏళ్ళు కట్టిన హాస్టల్ ఎటువంటి రిపేర్లు కానీ లేవు ఇక్కడ ఉన్న పిల్లలు ప్రాణాలు అనుచితులు పెట్టుకొని ఉన్నారు ఇప్పటికైనా బీసీ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ గారు ఒక రాత్రి ఇక్కడ బస్ చేస్తే రాత్రి కోసం వర్షం వచ్చినప్పుడు బస్సు చేస్తే విద్యార్థుల యొక్క పరిస్థితి అది మీకు అర్థమవుద్ది కాబట్టి తక్షణమే ఈ హాస్టల్ని షిఫ్ట్ అయినా చేయాలా లేదంటే వెంటనే దీన్ని రిపేర్ చేసి అందాకాలకైనా సరే వేరే మన ఈ కళ్యాణ మండపం కూడా వీళ్ళకి పిల్లలకి ఏర్పాటు చేయాలి ఖండం కండెమ్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ నుంచి జేఈ గారు ఉత్తర్వులు ఇచ్చని చెప్పారు కండం ఇచ్చినా సరే ఇప్పుడు ఇదివరకు ఈ బిల్డింగ్ని పడగొట్టి కొత్త బిల్డింగ్ కట్టాలని చెప్పి వైపు లక్షల రూపాయలు కేటాయించాలని చెప్పేసి మరోవైపు చెప్తాను కానీ ఇక్కడ పిల్లలు ఉన్న పరిస్థితి రెండు మూడు రోజులు వర్షాలు వచ్చినప్పుడు మాత్రం ఈరోజు నీటిలోనే పడుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం తక్షణమే జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని వెంటనే ఈ హాస్టల్ మొత్తం మరామతులు చేసి పిల్లలకు ఎటువంటి నష్టం లేకుండా ఎటువంటి ప్రాణాలు కాని లేకుండా చూడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం నమస్తే కార్పోతుంది బైక్ నాదే నాది నమస్తే కార్పోతుంది బైక్ నాదే నాది చెక్ చేయని చేయాలి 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 ఈ హోస్ట్ ఆసల్ కొరవాడ రిపేర్ చేయాలి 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 చేయాలి